జూనియర్ NTR ప్రస్తుతం దేవరా జపాన్ వర్షన్ రిలీజ్ అవుతున్న నేపథ్యంలో జపాన్ పర్యటనకు వెళ్ళాడు. అక్కడ పెద్ద ఎత్తున జపాన్ మీడియాలో సినిమాను ప్రమోట్ చేస్తూ వస్తున్నాడు. అయితే జపాన్లో జూనియర్ NTR క్రేజ్ చూస్తే పిచ్చెక్కిపోవడం ఖాయం. ఎందుకంటే ఆయనకు అభిమానులు జెండర్తో సంబంధం లేకుండా బ్రహ్మరథం పడుతున్నారు. ముఖ్యంగా లేడీ ఫ్యాన్స్ అయితే ఆయన కోసం ఎగబడిపోతున్నారు. ఆటోగ్రాఫ్లు తీసుకుంటూ, సెల్ఫీలు తీసుకుంటూ ఫోటోలకు ఫోజులు ఇవ్వమని కోరుతున్నారు. దేవరా మొదటి భాగం గత ఏడాది ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి హిట్ టాక్ సంపాదించింది. కలెక్షన్స్ విషయంలో కొన్ని ఏరియాలలో ఇబ్బందని ప్రచారం జరుగుతున్నా సరే నిర్మాతలు మాత్రం తాము సూపర్ హ్యాపీ అని చెప్పుకుంటున్నారు. ప్రస్తుతానికి Koratala Siva సెకండ్ పార్ట్ కూడా పట్టాలెక్కించే పనిలో పడ్డాడు. ఈలోపు జపాన్లో రిలీజ్ అవుతుండటంతో టీం అక్కడికి వెళ్లి ప్రమోట్ చేస్తుంది. అయితే అందరికంటే ఎక్కువగా జూనియర్ NTR కు అక్కడ అభిమానులు బ్రహ్మరథం పడుతున్నారు. నిజానికి గతంలో ఇదే జపాన్లో రజనీకాంత్ కి ఈ స్థాయిలో క్రేజ్ ఉండేది. ఇప్పుడు ఆ క్రేజ్ కి జూనియర్ NTR కూడా చేరుకున్నట్లయింది. ఎందుకంటే జపాన్ లాంటి ప్రొడక్టివ్ దేశంలో కూడా ఇలా అభిమాన హీరో వస్తున్నాడంటే, పనులన్నీ ఆపుకొని ఆయన కోసం వచ్చారంటే క్రేజ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. దేవరాకే ఇలా ఉంటే ఇక NTR నీల్ సినిమా వస్తే జపనీయులు థియేటర్లను తగలబెట్టేస్తారేమో.